రైతు సోదరు నమస్కారం అండి. మనం వచ్చేసి కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్నాము. రైతు వచ్చేసి మన సాయిల్ మందు వాడాడు. మన సాయిల్ మందు వాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, ఏం బెనిఫిట్ కలిగింది, ఇతర రైతులు వాడలేదు, వాళ్ళ పొలాలు ఎలా ఉన్నాయి, మన మన సాయిల్ వాడిన పొలం ఎలా ఉంది, రైతు మాటల్లో స్వయంగా ఉంది. సార్ నమస్తే సార్.
చెప్పండి సార్.
మీ పేరు సార్?
నా పేరు మరాఠ సత్తయ్య. మా గ్రామం కొత్తపల్లి, మండలం లింగాల గణపురం, జిల్లా జనగాం. నేను పోయిన వానాకాలం కూడా మన సాయిల్ వాడానండి.
ఓకే.
గుంటకు ఒక క్వింటలాగా 2 ఎకరాలకు 30 30 60 క్వింటాలు వెళ్ళినాయండి. దాన్ని బట్టి మన మహేష్ నాగారం అబ్బాయి మాకు చెప్తే మన సాయిల్ వాడినాం. వాడితే మాకు గుంట క్వింటల్ ఎక్కి వెళ్ళినాయి. సరే అని అప్పుడు పోయినసారి ఒకటే మన సాయిల్ 1 లీటర్ కొట్టాము. ఈసారి 5 ఎకరాలకు 3 లీటర్లు తెచ్చి స్ప్రే చేశామండి.
చల్లిను.
చల్లినాం.
ఎందులో చల్లిను?
మన యూరియాలో కలిపి సాఫ్ పౌడర్ లింక్ చేసి కలిపినాము.
చల్లిను. ఓకే.
మాకు రిజల్ట్ బాగా అనిపించింది. గుంట కింటలాగా వెళ్తున్నాయి. ఈసారి కూడా వాడినాం. ప్రతి రైతు కూడా మంచిగా వాడొచ్చు. దీంతో రైతు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మన సాయిల్ను మేము మర్మం ఎప్పుడు అందరికీ తోటి రైతులకు చెప్పి వాడమని చెప్తాం.
అందరు చెప్పు, అందరు ఇప్పుడు ఇతర పొలాలకి, ఇతర రైతుల పొలాలకి నీ పొలాలకి ఏం గమనించను?
ఏం గమనించినామంటే గింజ మంచిగా ఉంటుంది, తాలుపోదు, వరి ఏపుగా పెరిగి గొలుసు భారీగా ఇడుస్తుంది.
ఓకే. ఇప్పుడున్న వాతావరణం అన్ని రోగాలు వచ్చినాయి కదా, తాలు పోయింది కదా, ఈ తాలు శాతం పోయింది ఏమన్నా?
అవునవును. దీంట్లో ఊస తిరగలేదండి. మేము ఊస కూడా స్ప్రే చేసాము.
ఓకే.
సరే, మన సాయిల్ వాడి కూడా మళ్ళీ ఊసకు స్ప్రే చేసాం. దానివల్ల మాకు ఊస జర తక్కువ తిరిగింది.
ఓకే.
మన సాయిల్ మాత్రం ఖచ్చితంగా వాడచ్చు. మేము ఎప్పుడు మన సాయిల్ వాడుకునే ఉంటాం.
ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలు.